శివుడు బ్రహ్మ ఐదో తలని నరికేసిన తర్వాత ఆ తల శివుడి చేతికి అంటుకుని ఎంతకీ వదలదు. శివుడు బ్రహ్మని హింసించడం వల్ల బ్రహ్మహత్య దోషం అంటుకుంటుంది. దాంతో శివుడు అగ్నిదేవుడిని పిలిచి బ్రహ్మ తలని కాల్చేయమని చెప్తాడు. అగ్నిదేవుడు చాలా ప్రయత్నిస్తాడు గాని బ్రహ్మ కపాలాన్ని కాల్చలేకపోతాడు. ఏం చేయాలో తెలియని శివుడి దగ్గరికి పార్వతీదేవి వచ్చి పరిష్కారం కోసం విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళమంటుంది. విష్ణుమూర్తి శివుడిని ఆ కపాలంతో భిక్షాటన చేయమని చెప్పి ఎక్కడైతే ఆ కపాలంలో భిక్ష నిండుతుందో అప్పుడు తనకి అంటిన దోషం పోతుంది అని చెప్తాడు. దాంతో శివుడు ప్రదేశం నుంచి ప్రదేశం తిరుగుతూ భిక్షాటన చేస్తూ ఉంటాడు. కానీ ఎవరెంత భిక్ష వేసినా కపాలం మాత్రం ఖాళీగానే ఉంటుంది. అలా శివుడు కైలాసం నుంచి అన్ని చోట్ల తిరిగి తమిళనాడులో తిరుక్కందియూర్ అనే ప్రదేశానికి వస్తాడు. అక్కడ స్థల పెరుమాలైన విష్ణుమూర్తి మహాలక్ష్మిని పంపించగా లక్ష్మీదేవి భిక్ష కింద సిరి సంపదల్ని ఆ కపాలంలోకి వేస్తుంది. ఆ సిరి సంపదలతో ఒక్కసారిగా ఆ కపాలం నిండిపోయి శివుడి చేతిలో నుంచి ఊడి కింద పడుతుంది. అలా శివుడికి పట్టిన బ్రహ్మహత్య దోషం వదిలేస్తుంది. ఇంకా అదే ప్రదేశంలో శివుడు బ్రహ్మశిర కండీశ్వరుడు అనే పేరుతో అక్కడే నిలిచిపోతాడు. అందరూ చెప్పండి హర హర మహాదేవా.